Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని జీవవాక్యం కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ప్రియ సహోదరుడా, సహోదరి, మన యొక్క మాట, ప్రవర్తన, చూపులు దేవునికి మహిమకరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క నామమును మనం దూషించు వారముగా మన ప్రవర్తనను బట్టి కానీ, మన క్రియలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన మాట తీరు, చూపుల్లో కూడా ఎక్కడా కూడా ఉండకూడదు. మన ప్రవర్తనను చూచి ఆయన ఆనందించువాడుగా ఉండాలి. అలాగుననే యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతను నేలను పడినను లేవలేక ఉండడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభువు మన చెయ్యిని పట్టుకొని ఉంటే మనము క్రింద పడినను, అనగా ఒకవేళ శోధనలు, సమస్యలు, సుడిగాలులు, అపవాది క్రియలు మనల్ని వెంటాడినా కూడా, మనము కింద పడిపోయినను కూడా మన చేతిని ఆయన పట్టుకొని ఉన్నాడు కనుక మనం నేలను పడినను కూడా ఆయన లేవనెత్తగలిగినటువంటి సర్వశక్తిమంతుడు ఆయన. ఎందుకంటే మనము ఈ లోకంలో ఆయనకి ఇష్టానుసారంగా నడుచుకొనుచున్నాం గనుక ఆయన ఎప్పుడు కూడా మన చెయ్యిని పట్టుకొని మనల్ని నడిపిస్తూనే ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన మన చెయ్యి విడువడు. ఆయన మన చెయ్యిని పట్టుకోవాలి అంటే మన ప్రవర్తనను బాగుగా సరిచేసుకోవాలి. ఆయనకి ఇష్టానుసారంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నామా లేదా మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనల్ని మనం విమర్శించుకోవాలి. ఇతరుల గురించి మనము విమర్శించుకోకుండా మనల్ని మనం సరిచేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. అది దేవుని యొక్క వాక్యమును మనం బాగుగా గ్రహించి వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడే మన నడతలు అవి సరిచేయబడతాయి. మనము ప్రతిదినం వాక్యం చదువుతుంటాము, వింటుంటాము, గ్రహిస్తుంటాము. కానీ దాని ప్రకారంగా నడుచుకోవడానికి కొన్ని మార్లు మనము పడిపోతుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ప్రవర్తనను దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకుంటున్నామా లేదా అని మనము ప్రతి దినము కూడా వాక్యముతో మనము సరిచేసుకోగలగాలి. దేవుని వాక్యము చదువుతూ దాన్ని గ్రహించినప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి కల్మషములు వాటన్నిటిని కూడా ఈ వాక్యం అనేది మనల్ని శుద్ధీకరిస్తుంది. వాక్యము ద్వారానే మన నడతలు మనం సరి చేసుకోగలుగుతాం. అందుకే పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మన చేతిలో పెట్టాడు. మనము ఈ వాక్యమును గ్రహించి దాని ప్రకారంగా ప్రతిదినం మాటలోను, ప్రవర్తనలోను, క్రియలోను, చూపుల్లోను మనం కూర్చుండినా, లేచినా, నడిచినా, పరుగెత్తినా, ఎగిరినా, ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎవరితో మనం సహవాసం చేసినా కూడా మన నడతలు దేవునికి ఇష్టానుసారంగా మనం నడుచుకుంటున్నామా లేదా, ఈ మాట దేవునికి మనం పలుకుతున్నప్పుడు అది ఆయనకి ఇష్టమైనదిగా ఉన్నదా లేదా, ఇది ఈ మాటలు, ఈ ప్రవర్తన ఆయనకు మహిమకరంగా మనము ఉంటున్నామా లేదా అనేది మనం మనం పరీక్షించుకుంటూ ప్రతిదినం మనం నడుచుకున్నప్పుడు మన ప్రవర్తన చూచి ఆయన ఆనందించువాడుగా ఉంటున్నాడు. ఆ రీతిగా దేవుని యొక్క మనసులో మనము ఆ స్థానమును సంపాదించుకోగలగాలి.